Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ రవ్వ కేసరి సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఈజీ ప్రాసెస్లో. ఎప్పుడైనా దేవుడికి ప్రసాదం చేయాలనుకుంటే ఇలా ఈజీగా చేసి చూడండి, సింపుల్గా చేసేయచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ముందుగా ఈ రవ్వ కేసరి చేసుకోవడానికి నేను స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. అలాగే ఒక కప్పు రవ్వని వేస్తున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి రవ్వని తీసుకోండి. అలాగే నేను ఈ రవ్వని బాగా వేయించి తీసుకోవాలి. స్టవ్నైతే మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ సెట్ చేసుకొని బాగా వేయించి తీసుకోవాలి. అలా అని మాడకొట్టకుండా కొంచెం చూసుకుంటూ ఇలా కలుపుతూనే ఫ్రై చేయాలి. రవ్వ అస్సలు మాడకూడదు. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులో నేను ఒక 2 స్పూన్ల నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత కూడా ఈ నెయ్యిలోనే మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఆ రవ్వ మాడకుండా ఫ్రై చేసి తీసుకోవాలి. కలుపుతూనే ఫ్రై చేయండి. రవ్వ మాడకుండా పర్ఫెక్ట్గా ఫ్రై చేసి తీసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అయితే కలుపుతూనే ఇలా ఫ్రై చేసి తీసుకోండి. రవ్వ ఎంత బాగా వేగితే అంత బాగా వస్తుంది రవ్వ కేసరి. అలాగే నెయ్యిలో వేయించేటప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత వేయించిన రవ్వని ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టేసేయండి. అలాగే స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో నేను రవ్వ కేసరి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మనం రవ్వ ఉడికించడానికి వాటర్ కొంచెం ఎక్కువ పడుతుంది. అందుకనే వాటర్ మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి తీసుకోండి వాటర్ని. నేను ఇందులో అయితే ఒక హాఫ్ లీటర్కి కొంచెం ఎక్కువగానే వాటర్ని తీసుకున్నాను. ఇలా వాటర్ని కూడా వేసిన తర్వాత వేసిన వాటర్ ఇలా మరుగుతున్నప్పుడే ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసి తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే రెడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కలర్ వద్దనుకుంటే స్కిప్ చేయండి. ఇలా ఫుడ్ కలర్ కూడా వేసిన తర్వాత ఈ వాటర్ కొంచెం ఇలా మరుగుతూ ఉండాలి. అలా మరిగినప్పుడే మనం ముందుగా వేయించి తీసుకున్నాం కదా రవ్వని, ఆ రవ్వని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూనే వేసి తీసుకోవాలి. కలుపుతూనే వేయాలి. కలుపుతూ వేయకపోతే రవ్వ ఉండలు కడుతుంది. అలా కాకుండా ఇలా కలుపుతూనే వేసి తీసుకోవాలి.
రవ్వని వేసిన తర్వాత కూడా ఇలా కలుపుతూనే రవ్వ ఉడికేంత వరకు ఉడికించండి. ఈ వాటర్లో రవ్వ ఇలా ఉడికేంత వరకు కలుపుతూనే ఉడికించిన తర్వాత ఇందులో నేను ఈ రవ్వ కేసరికి సరిపడా షుగర్ని వేస్తున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ వేసుకోండి. ఇందులో నేను ఒక కప్పు షుగర్ని అయితే వేసి తీసుకున్నాను. ఇలా షుగర్ వేసిన తర్వాత కూడా ఆ షుగర్ పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుతూనే ఉడికించాలి. అలాగే వేసిన షుగర్ పూర్తిగా కరిగిన తర్వాతనే ఇందులో నేను ఒక 4 స్పూన్ల నెయ్యిని వేస్తున్నాను. ఈ రవ్వ కేసరిలో నెయ్యి ఎంత వేస్తే టేస్ట్ అంత బాగా వస్తుంది. ఇలా నెయ్యిని వేసిన తర్వాత నెయ్యి కూడా ఈ రవ్వ కేసరికి బాగా పట్టేంత వరకు కలుపుతూనే ఫ్రై చేయాలి. ఇలా నెయ్యి వేసిన నెయ్యిని పూర్తిగా రవ్వ కేసరికి పట్టేంత వరకు ఇలా కలుపుతూనే ఉడికించిన తర్వాత ఇందులో నేను ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని వేస్తున్నాను. ఇలా రవ్వ కేసరి కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు కలిపిన తర్వాతనే ఇందులో ఇలాచీ పౌడర్ వేసి తీసుకోండి ఫ్లేవర్ కోసం. ఇలాచీ పౌడర్ కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపి ఈ రవ్వ కేసరిని పక్కకు పెట్టేసి అలాగే ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ వేయడానికి ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేయించి వేసి తీసుకోండి. ఇందులో నేను కొన్ని కాజు, బాదం, కిస్మిస్ని ఫ్రై చేసి తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని వేసి తీసుకోండి. వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా రవ్వ కేసరి పైన ఇలా వేసి తీసుకోవాలి. అంతే, ఇలా సింపుల్గా ఈజీగా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు ఈజీగా దేవుడికి ప్రసాదం లాగైనా చేసి పెట్టచ్చు. ఒకసారి నచ్చితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KYD Kitchen.